హాయ్ అండి, welcome to Lotus tailors. ఇది సెకండ్ టైం థర్డ్ టైం అండి లైవ్ పెట్టడం. ఏదైనా చా కామెంట్ చేసి అడగండి ప్లీజ్. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అలాగే చేస్తారని అనుకుంటున్నాను. కామెంట్ చేయండి. హాయ్ అండి, welcome to Lotus tailors. Comment చేయండి ప్లీజ్. ఏమైనా టైలరింగ్ టిప్స్ కానీ ఇంకేదైనా డౌట్స్ కానీ అడగొచ్చండి మీరు మీ కామెంట్ ద్వారా. హాయ్ అండి శివకుమార్ గారు, నంద్యాల. హాయ్ అండి, thanks అండి కామెంట్ చేసినందుకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ శివకుమార్ గారు. Thanks అండి, మీరు లైక్ చేసినందుకు చాలా thanks అండి శివకుమార్ నంద్యాల గారు. అదే చేత్తో సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి అందరికీ, welcome to Lotus tailors. Tailoring tips కానీ, టైలరింగ్లో ఏమైనా డౌట్స్ కానీ ఇంకేమైనా కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ, నా ఛానల్ లైవ్ చూస్తున్నందుకు చాలా చాలా thanks. మీరేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ ఛానల్ చూసి ఎలాగుందో చెప్పండి, కామెంట్స్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానండి. కాకర్ల దేవి గారు చాలా thanks అండి. గిద్దలూరు, మీరు కామెంట్ చేసినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాది కొత్తగా పెట్టిన ఛానల్ అండి లోటస్ టైలర్స్.
మా ఇంట్లో నుంచి మాట్లాడుతాను.
మాది ఖమ్మం దగ్గర అండి శివకుమార్ గారు.
కాకర్ల దేవి గారు చాలా thanks అండి. హాయ్ అండి అందరికీ, welcome to lotus tailors. మీరు మీ కామెంట్ ద్వారా అడగొచ్చండి. ఖమ్మం దగ్గర ఒక విలేజ్ అండి, ఖమ్మం సిటీలో కాదండి. నా పేరు లత అండి. కాకర్ల దేవి గారు, నేను tailoring చేస్తుంటానండి. అలాగే అలాగేనండి, ఈసారి ట్రై చేస్తాను నేను. హాయ్ అండి, welcome to Lotus tailors. దయచేసి tailoring గురించి అడగండి. హలో అండి, లైవ్లోకి వస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
కాకర్ల దేవి గారు న్యూ సబ్స్క్రైబ్, thank you అండి. జై నేతన్న గారు, జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్ అండి బ్రదర్, జై Sriram brother,
Thank you
thank you.
thank
Kakarla Devi గారు మీరు కూడా టైలరా అండి? నేను మీకు సబ్స్క్రైబ్ చేస్తానండి తప్పకుండా. నాకు నా వీడియో చూసి దేని కింద దే దేని దగ్గరైనా కామెంట్ పెట్టండి, నేను దాన్ని చూసి సబ్స్క్రైబ్ చేస్తానండి మీది. మేము ఖమ్మం దగ్గర జై శ్రీరామ్, జై నేతన్న గారు, మేము ఖమ్మం దగ్గర డోర్నకల్ అండి మాది.
Okay sister.
Okay brother, thank you. Nethanna గారు, Srinivas, welcome to Lotus tailors అండి. మీరు వస్తున్నారు కానీ కామెంట్లు పెడతలేరు.
హాయ్ అండి అందరికీ, welcome to Lotus tailors. Hi అండి, welcome to Lotus tailors. ఏమైనా అడగాలంటే మీ కామెంట్ల ద్వారా తెలియజేయండి ప్లీజ్ అండి. లైవ్లోకి రాగలరని నేను అనుకుంటున్నాను. హాయ్ అండి, welcome to Lotus tailors. నేను tailoring చేస్తానండి. మీకు ఏమన్నా tailoring doubts ఉన్న టిప్స్ కావాలన్నా మీరు కామెంట్ చేయొచ్చు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి నా నా ఛానల్ని. నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కష్టపడే వాళ్ళని సబ్ సపోర్ట్ చేయొచ్చు కదా. చాలా చాలా కష్టమైన ఇష్టంగా చేస్తామండి మేము tailoring. Hi అండి, welcome to Lotus tailors. కొంచెం న్యూ ఛానల్ కదా అని సపోర్ట్ చేయండి ప్లీజ్. tailoring చేస్తానండి. tailoring tips అయినా ఏమైనా అడగొచ్చు, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Okay okay ma'am.
Thank you Nethanna brother. నేను తప్పకుండా చూస్తాను, మీరు కామెంట్ పెట్టాను అని అని చెప్పారు. జై నేతన్న గారు, మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేను tailoring చేస్తానండి. వర్క్ చేస్తా చేస్తా ఒక ఆలోచన వచ్చి ఈ ఛానల్ పెట్టాను. అది తప్పకుండా సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. అదే చేశారు, చాలా thank you Nethanna గారు. నేను కూడా తప్పకుండా మీ ఛానల్ చూసి నేను చేస్తాను, సబ్స్క్రైబ్ చేస్తాను. చాలా కష్టపడుతూ నేను tailoring చేస్తున్నప్పుడు నాకు నాకు ఆలోచన వచ్చింది, నేను ఎలాగో వర్క్ చేస్తున్నాను కదా, ఇవే బిట్స్ తీసి వీడియోలు పెడితే ఎలా ఉంటుందని నేనే అనుకున్నాను. చాలా క కష్టపడి చేస్తామండి tailoring, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అని నేను నాకు ఆలోచన వచ్చి పెట్టానండి ఛానల్. చాలా thanks Nethanna గారు. మీది ఎక్కడ సార్ నేతన్న బ్రదర్? మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు? ఎక్కడి నుంచి మీది? మీరు ఏ ప్లేస్ వారండి నేతన్న గారు? పోచంపల్లి శారీస్ మగ్గం నే నేస్తాం సిస్టర్, నేను కష్టపడుతున్నాను సిస్టర్. చాలా చాలా సంతోషం బ్రదర్. మీలాంటి కష్టపడే వాళ్ళని నాకు మేము చాలా అనుకుంటాము నేతన్నల గురించి. మాది నల్గొండ డిస్టిక్ గట్టుప్పల్. చాలా సంతోషం అండి నేతన్న గారు. మీ ఒక శారీ నేయడంలో మీకు మీరు చూపించే కష్టం కూడా మాకు చాలా తెలుసండి. మేము చూసాము మగ్గం మా దగ్గర పోయి, నేను కానీ మా సిస్టర్స్ అందరం వెళ్ళి చూసామండి.
డైరెక్ట్గా మగ్గం దగ్గరికి వెళ్ళి కూడా శారీస్ కొనుక్కున్నాము మేము.
నేను తీసేది
చాలా టైం అయిందండి, నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను.
తీసేది
పిల్ పిల్లలు అన్నం పెట్టమని ఒకటే అంటున్నారండి.
మాట్లాడుతున్నా. డైరెక్ట్
ఓకే బ్రదర్,
తీసేవా?
మీరు ఇలాగా కా కామెంట్లు పెడుతూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నిజంగా కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేస్తారని నా నమ్మకం వమ్ము కాలేదండి. Welcome to Lotus tailors. చాలా చాలా thanks అండి కామెంట్లు చేస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఎలాగో టైలరింగ్ చేస్తున్నా కదా అని, కష్టపడుతున్నా కదా అని నాకు ఈ ఆలోచన వచ్చి ఛానల్ స్టార్ట్ చేశానండి. Thanks for watching, thanks for comment. కొంతమంది సబ్స్క్రైబ్ చేశారు, చాలా చాలా thanks అండి వాళ్ళకి.